sullurpeta నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాజకీయాలు హాట్ హాట్గా మారుతున్నాయి. వేనాటి రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీని వదిలి వెళుతున్నట్లు ప్రకటించడంపై మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలను వేనాటి రామచంద్రారెడ్డి తనయుడు మాజీ కౌన్సిలర్ వేనాటి సుమంత్ రెడ్డి ఖండించారు. ఈ సందర్భంగా VCR కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సుమంత్ రెడ్డి మాట్లాడుతూ, అవమానం జరిగిన చోట ఉండకూడదని ఈ నిర్ణయం తీసుకున్నట్లు, జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి 175 స్థానాలు స్వీప్ చేయడం ఖాయమని, కుటుంబంలో చిచ్చు పెట్టే ప్రకటనలు చేయడం నెలవలకు సమంజసం కాదని, తన తండ్రి నెల్లూరులో ఉన్న ఇక్కడ టిడిపి కార్యకర్తలకు అందుబాటులోనే ఉండి పనిచేశారని ఆయన తెలియజేశారు.
ఆఫ్టర్ మా నాన్నగారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత నెలవల సుబ్రహ్మణ్యం గారు చాలా పద్ధతిగా, చాలా స్వీట్గా, గౌరవంతో మా ఫాదర్ గురించి రీస్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేదో అంటారు కదా, స్వీట్గా, క్యూట్గా, హాట్గా అన్నట్టు చాలా బాగా ఇచ్చారన్న. Thank you for respecting my father and giving your decent press meet. కానీ మీరు మాట్లాడిన కొన్ని కొన్ని పాయింట్స్ మనం చూస్తే మీరు ఎత్తుకోవడం, చంద్రారెడ్డి గారు 2014 నుంచి 2024 వరకు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు, చాలా పార్టీ గౌరవపరిచింది. మరియు చంద్రబాబు నాయుడు గారు ఆయన వర్షంలో 2014, 2019 నన్ను కొంతమంది చీట్ చేసి నాయకులు అయితేమి, టికెట్ తీసుకున్న వాళ్ళైతేమి, కొంతమంది కార్యకర్తలు అయితేమి నా దగ్గర నుంచి టికెట్ శాంక్షన్ చేయించుకొని 70,000, 80,000 మెజారిటీతో నన్ను మోసం చేసి వదిలేశారు. సో ఈసారి నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, నా డెసిషన్ నేను తీసుకుంటాననే ఒక వర్షన్లో మీరు చెప్పడం జరిగింది.
అన్న, నేను ఆ ప్రశ్నలకి వన్ బై వన్ సమాధానం ఇచ్చుకుంటే ఈ ఒక పార్టీకి మనం చూస్తే 6 సార్లు టికెట్ ఇచ్చారు వేనాటోళ్ళకి, 6 సార్లు టికెట్ ఇచ్చారు వేనాటోళ్ళకంటే మా నాయనకేమి ఇలా, మా అన్నలకేమి ఇలా, నాకేమి ఇలా. కార్యకర్తలు, సీనియర్ లీడర్సు అందరూ కూర్చొని మాట్లాడుకొని, నిన్న పక్కన కూర్చున్న సుధాకర్ రెడ్డి గారు కూడా అందరితో డిస్కస్ చేసుకుంటే ఈ 6 సార్లు ఒక సిస్టమ్కి మీరు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ 6 సార్లలో 3 సార్లు ఓడినట్టున్నారు, 3 సార్లు గెలిచారు. 2009లో గెలిచారు కదా. అంతలా రాజశేఖర రెడ్డి గారి వేవ్లో గెలిచి 2014లో జగన్ గారి వేవ్కి పోయింది. ఈయన 2019లో మనం ఆలోచిస్తే చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ప్యూర్ జగన్ వేవ్ అది. సో ఎవరి కోసమో, వేనాటోళ్ళ కోసమో, మున్రెడ్డి గారి కోసమో, చంద్రారెడ్డి గారి కోసమో మీరు టికెట్ ఇవ్వలా. మీరు సీఎం అయ్యేదానికి మా మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి, మా కుటుంబం మీద, కార్యకర్తల మీద, వీళ్ళ మీద వీళ్ళైతే పర్ఫెక్ట్గా చేస్తారు అనే ఒక మీకు నమ్మకం ఉండింది కాబట్టి మీరు సీఎం అయ్యేదానికి పరసారత్నం గారికి టికెట్ ఇచ్చారు. మా వర్షన్ వస్తే ఇప్పుడు మీరు చెప్పిన వర్షను 2014 నుంచి 24 వరకు ఎంతో గౌరవం ఇచ్చింది అన్నారు నాన్న. Let me put a small statement దానికి. ఇప్పుడు 2014లో ఫర్ ఎగ్జాంపుల్ 2014లో జెడ్పీ చైర్మన్గా జిల్లాలో సరైన నాయకుడు లేకపోతే, డబ్బు పెట్టే వాళ్ళు, నిలబడే వాళ్ళు తెలుగుదేశానికి లేకపోతే వేనాటి రామచంద్రారెడ్డి ముందుకొచ్చి జెడ్పీ చైర్మన్గా నిలబడ్డారు. ఆ రోజు ఆయన అమ్మేసుకున్న స్థలం ఈరోజు దాని విలువ 150 కోట్లు. ఆ రోజు సొంత కార్యకర్తలు చంద్రారెడ్డి గారి కోసం వాళ్ళ వాళ్ళ శక్తి తగ్గ ఎన్నో కొన్ని నగలు అమ్ముకోనో డబ్బులు పెట్టుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, అంత చేసిన ఆయనకి 2000 ఎప్పుడో 40 సంవత్సరాలుగా ఖర్చు పెట్టుకున్న ఆయనకి మీరేం చేశారు? 3 సార్లు 3-4 సార్లు ఓడిపోయిన ఎమ్మెల్యేలకేమో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తారు. ఏం మాకెందుకు చేయకూడదు అంటే నేను అడిగేది ఒకటే, పాలిచ్చే టయానికి పాలేరు కావాలి, ఆ పాలు తీసేసిన తర్వాత ఇక్కడ ఉండే కొంతమంది గ్రూపు కాఫీ టీలు కూర్చొని తాగుతారా? కూర్చొని కాఫీ టీలు తాగుతారా? అంటే కేవలం ఒక ఎలక్షన్కేనా వేనాటోళ్ళు వేనాటి వర్గం కావాలి, మిగతా రోజులు మీ బెనిఫిట్స్ మీవి. ఇప్పుడు దాకా మా గ్రూపు కానీ నా ఫ్యామిలీ కానీ ఎప్పుడైనా మిమ్మల్ని ఎదిరించారా? మీరు ఎంత అవమానం చేసినా ఎప్పుడైనా ఎదిరించారా? ఇన్ఫ్యాక్ట్ ఎవరి మాట వింటున్నాడో చంద్రారెడ్డి గారు ఈ మాట కొడుకు మాట వింటున్నాడో లేదా ఇతర నాయకుల మాట వింటున్నారో అని వేశారు. కొడుకు కోసం అయి ఉంటే 2019లోనే వచ్చి ఉండాలన్నా. ఆ రోజు మా నాయన వచ్చి ఉంటే ఇక్కడ నేను కింగ్. ఈరోజు నా కోసం ఆయన ఎప్పుడూ ఇది చేయలే. అరే ఆ రోజు నేను అడిగినప్పుడు కూడా నీ ఒక్కడి కోసం నేను తీసుకునేది కాదురా ఈ నిర్ణయం, ఇది ఒక ఫ్యామిలీ. ఎప్పుడూ నేను తెలుగుదేశాన్ని నా గ్రూపుగా చూడలేదు, ఒక గ్రూపుగా పెంచలేదు, కుటుంబంగా పెంచాను. I can't just leave them at one side and come అనే ఒక వర్షన్లో ఆయన తెలుగుదేశంలో ఉండిపోతే 14 సంవత్సరాలు ఆ రాముడు వెళ్తే 5 సంవత్సరాలు నేను వెళ్ళినా. ఎందుకంటే తెలుగుదేశంలో పనిచేయలేక అక్కడ ఆయన ఉండాడని జగనన్నను కాదనుకోలేక నేను వెళ్ళినా. సో ఇంత చేసిన ఆయనకి నేను ఒకటే అడుగుతున్నా, మీరేం చేశారు? మా కార్యకర్తలకు ఏం చేశారు? ఇదేం చేశారు? లోకేష్ గారు, లోకేష్ యూత్కి ఇస్తున్నాడు, యూత్ని పెంచుతున్నాడు, అందుకనే నా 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 బిడ్డకి ఇచ్చాడు అని అంటున్నారు. ఇక్కడ మీరు దీనికి ఎందుకు చంద్రారెడ్డి అంత వైరల్ చేస్తున్నారనే ఒక స్టేట్మెంట్ లాగా మీరు చెప్పారు. ఇక్కడ మా ఫాదరు యూత్కి ఇచ్చినందుకో లేదా మీ డాటర్కి ఇచ్చినందుకో ఇది కాదు ఇక్కడ సమస్య. మీరు ఆయన స్టేట్మెంట్ని పద్ధతిగా కేర్ఫుల్గా చూస్తే గౌరవం లేకుండా, ఒక మాట చెప్పకుండా, ఒక నియంతగా నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. గౌరవం లేని చోట ఇక నేను ఉండడం కరెక్ట్ కాదనే ఒక పద్ధతిలో he has said Johar NTR, bye bye Babu, thank you Telugu Desam. కానీ దీన్ని మీరు ఒక ఫ్యామిలీ పాలిటిక్స్గా, ఒక యూత్ని మేము ఇచ్చేస్తున్నట్టుగా ఇలాంటి స్టేట్మెంట్లు అంత పెద్ద ఆయన ముంద మీరు ఇవ్వడం పద్ధతి కాదన్న. కొద్దిగా కరెక్ట్ చేసుకుంటే we will be very happy. అన్న, అంత పెద్ద ఆయన ముందు, అంత పెద్ద ఆయన మీద మీరు ఇలాంటి ఒక బ్యాడ్ అంటే ఫ్యామిలీలో చిచ్చు పెట్టే ఒక ప్రశ్నలు వేయడం, అంటే ఒక స్టేట్మెంట్లు ఇవ్వడం చాలా తప్పు అన్న. ఏమన్నారు లోకేష్ గారు సతీష్ రెడ్డి గారు ఫోన్ ఎత్తుతారు, సతీష్ రెడ్డి గారిని పెంచాలని చూస్తున్నారు. మరి ఇలాంటప్పుడు చంద్రారెడ్డి గారు ఎందుకు ఈ విధంగా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని అన్నారు. అంటే మీ ఉద్దేశం దాన్ని ఏ మించి అన్నారేమో కానీ అది చాలా తప్పన. ఇప్పుడు మీరు చూస్తే ఈ ఒక 4-5 సంవత్సరాలు ఆయన నెల్లూరులో ఉండి ఎంతోమంది కార్యకర్తల్ని, సీనియర్ కార్యకర్తలు అవ్వచ్చు, విలేజెస్లో ఉండే కార్యకర్తలు అవ్వచ్చు, ఆయన క్లోజ్గా ఉంటూ ఆయన వాళ్ళని కాపాడుకుంటుంటుంటే మా బ్రదర్ సతీష్ అన్న తెలుగుదేశానికి ఏడ ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. సతీష్ అన్న పెంచాలి, సతీష్ అన్న పెంచాలి అని అంటున్నారే, ఆయనకి చెప్పి చేశారా? సరే మా ఫాదర్ని వదిలేండి, ఆయనకేమైనా చెప్పారా? ఏ ముగ్గురు కూర్చున్నారు, అన్న కూర్చున్నాడు, ఇంకో అన్న కూర్చున్నాడు, మా నాన్న కూర్చున్నారు. ఇప్పుడు నాకు తెలిసి ఈ ఒక 2-3 మంత్స్ కూడా ఏం చేద్దాము అని వాళ్ళకి ఏమైనా డిస్కస్ చేశారా? అంటే మీ యొక్క పద్ధతి, ఆ పాలసీ, ఆ లా ఏందో అన్నారు మీరు. ఎవరిని మేము అడగము, ఎవరితో మేము మాట్లాడము, మేము నియంత, మేము ఇచ్చిన వాళ్ళకే మీరు పనిచేయాలి, మేము చెప్పిన వాళ్ళకే మీరు పని చేయాలి, ఎవరితో డిస్కస్ చేయాల్సిన అవసరం లేదంటే ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది తెలుగుదేశం పార్టీ అనేది నేను లేకపోవచ్చు, నేను జగనన్న ఫాలోవర్ అయి ఉండొచ్చు, జగనన్నలో ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ అనేది ఇది ఎవరు ఒకరి పార్టీ కాదు, ఇది ఎన్టీ రామారావు గారి పార్టీ, ఆయన స్థాపించిన పార్టీ. మా ఫాదర్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ. ఈ ఒక పార్టీలో you have to take everyone's discussion చేయాలి. చేయకుండా మీ పార్టీకి మీరు మేము ఇంతే, మేము ఇదే చేస్తామంటే ఇక్కడ ఉండే ఒక ఫ్యామిలీలు వీళ్ళందరూ అంత సులభంగా ఇదవుతారనేది కాదన్న. మా అన్నోళ్ళు వస్తే I will be very happy. ఎందుకంటే ఇంత అవమానం చేసిన మనల్ని ఇంకా నా అక్కడ ఉండకూడదు అనేది అన్నోళ్ళు కూడా నిర్ణయం తీసుకుంటారనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. బట్ అది I cannot statement, I have a statement on that.
కూడా వైసీపీ వచ్చేది కదా.
బ్రహ్మాండంగా వాళ్ళు వస్తారా చెప్పండి, నేనే వెనక్కి ఉండి వాళ్ళే ఉంటారు, నో ప్రాబ్లం.
సో ఫ్రాంక్గా చెప్పాలంటే ఫ్యూచర్లో రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు 175 to 175 sweep చేయబోయేది ఖాయం. There is no doubt about it. అన్న చేసిన పథకాలు, అన్న చేసిన ఒక నవరత్నాలు, ప్రతి ఒక్క డెవలప్మెంట్ అయితే ఏమి, చాలా పేద ప్రజలకి అవి అందే ఒక డెవలప్మెంట్స్. ఈరోజు చూస్తున్నారు చాలామంది ఒకే మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్స్ చేయలేదు, రోడ్ రాలేదు, అది రాలేదు అని 100 మంది చెప్తున్నారు. బట్ మనం ఫ్రాంక్గా చూసుకుంటే రోడ్లు, లైట్లు లేదా బ్రిడ్జ్లు ఇవి ఒక్కటే కాదండి డెవలప్మెంట్స్ అంటే. డెవలప్మెంట్స్ అంటే మీరు చూస్తే నాడు నేడు is called a development. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్కి అప్లికేషన్స్ పడుతున్నాయి, which is not joke. Government స్కూల్స్కి లైన్లో అప్లికేషన్స్ పడడం అంటే ఆయన చేసిన ఒక డెవలప్మెంట్. రెండోది, రెండో పిల్లవాడిని చదివించలేకపోతే ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది పేరెంట్స్ ఆ ఒక పిల్లల్ని పనికో లేకపోతే చదువు లేకుండా ఇంట్లో కూర్చొని పెట్టుకుంటే, అమ్మా నువ్వు బడికి పంపించు, 15,000 నేను ఇస్తానని అమ్మ ఒడి ఇవ్వడం అనేది that is called real development. ఆ డెవలప్మెంట్ డబ్బులే కదా ఏముంది అని అనుకోవచ్చు. ఆ పిల్లవాడు చదివితే మళ్ళీ అదే కుటుంబానికి ఒక ఆదరగా నిలబడతాడు. అది ఒక డెవలప్మెంట్. ఇంకా the greatest development మనం అందరం చూడాలనుకుంటే గ్రామ సెక్రటేరియట్స్. ఎవరు చేయని ఒక సిస్టమ్ అది. ఈరోజు ఫర్ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా విలేజ్ నుంచి బయలుదేరి ఇక్కడ సిటీలో ఉన్న ఆఫీస్కి వచ్చి 2-3 రోజులు తిరిగి ఆటో ఖర్చులు, ఫుడ్ ఖర్చులు ఇవన్నీ చేసి ఆ సర్టిఫికేట్ తీసుకొని పోవాలంటే ఒక పేదవాడికి ఎంత సమస్య. ఆ సమస్యని ఈరోజు లేకుండా కేవలం మీ ఒక వాలంటీర్కి చెప్తే, మీ ఒక గ్రామ సెక్రటరీ దగ్గరలో ఉన్న గ్రామ సెక్రటరీ చెప్తే అక్కడ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు రేషన్ బియ్యం అయితేనేమి, సర్టిఫికేట్లు అయితేమి, ఇప్పుడు ఒక 31 లక్షల పట్టాలు ఇవ్వడం అయితేమని, అంటే ఒక గవర్నెన్స్ని విలేజెస్ తీసుకురావడం అనేది this is a great achievement by CM Jagan sir.